మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, అమెరికా ముందుగా ఊహించినట్టుగానే ఇరాన్ దాడులకు పాల్పడింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి మహాత్మా?
ఇజ్రాయెల్ ఏకకాలంలో మల్టీ ఫ్రంట్ యుద్ధం చేస్తుందని చెప్పవచ్చు. ఇది గాజా తోటి మొదలైంది. గత ఏడాది హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడి చేయడంతో మొదలుపెట్టిన ఈ యుద్ధం కాస్త గాజా నుంచి తర్వాత లెబనాన్ కి, ఇప్పుడు ఇరాన్ కి, అలాగే యెమెన్ లో ఉన్న హౌతీలకి, ఇలా చుట్టూ అనేక మంది శత్రువులతో ఏకకాలంతో ఇజ్రాయెల్ పోరాడాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఈ మనకంతా తెలుసు, ఈ దేశాలన్నీ కూడా షియా ప్రాబల్యం ఉన్న ముస్లిం దేశాలు ఒకదానికొకటి మద్దతుగా నిలుస్తూ వచ్చాయి. గాజా మీద ఇజ్రాయెల్ జరిపిన దాడుల నేపథ్యంలో పాలస్తీనాకు మద్దతుగా ఫస్ట్ లెబనాను, హౌతీసు, అలాగే ఇరాన్ వీళ్ళంతా కూడా నిలబడుతూ వచ్చారు. ఇప్పుడు తాజాగా ఇరాన్ ఏకంగా ఎయిర్ దాడులకి, అంటే వాయు మార్గంలో క్షిపణులతోటి విరుచుకుపడింది. ఏకకాలంలో పదుల సంఖ్యలోనే ఈ క్షిపణులు వచ్చి ఇజ్రాయెల్ గగనతలం మీదకి వచ్చాయి. అయితే ఇజ్రాయెల్ గగనతలం అంతా కూడా ఒక ఐరన్ డోమ్ అన్న ఒక వ్యవస్థ, భద్రతా వ్యవస్థ ఉంటుంది. ఎవరైనా ఏ దేశం నుంచి అయినా గగనతలం నుంచి వచ్చే మిసైళ్లను మధ్యలోనే ఇంటర్సెప్ట్ చేసి గాల్లోనే వాటిని పేల్చేసే ఒక డిఫెన్స్ సిస్టమ్ అన్నది ఇజ్రాయెల్ కు ఉంది. కానీ దాని సామర్థ్యానికి మించిన మిసైల్స్ ఒక్కసారిగా ఇరాన్ వైపు నుంచి దూసుకొచ్చాయి. ఐరన్ డోమ్ వ్యవస్థ వాటిని మధ్యలోనే ఇంటర్సెప్ట్ చేసి కొన్నింటిని పేల్చగలిగినప్పటికీ కొన్ని నేల మీద పడి విధ్వంసాన్ని సృష్టించాయి. ఆ రకంగా ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ నగరంలోని కొన్ని టార్గెట్స్ ని మిసైల్స్ రీచ్ అయ్యి అక్కడ విధ్వంసం సృష్టించినట్టుగా తెలుస్తుంది. సో ఈ పరిస్థితుల్లో అక్కడ దేశమంతటా కూడా ఎయిర్ రైడ్ సైరన్స్ మోగించారు. ప్రజలందరినీ బాంబు షెల్టర్లలోకి వెళ్లి అక్కడ షెల్టర్ చేసుకోవాలి, దాచుకోవాలని చెప్పి సూచనలు ఎయిర్ రైడ్ సైరన్స్ అన్ని మోగుతూ ఉన్నాయి. అలాగే అష్కలాన్ నగరంలో పెద్ద ఎత్తున అక్కడ మిసైల్స్ కింద పడి అక్కడ పెద్ద ఎత్తున మంటల్ని కూడా సృష్టించి, అంటే విధ్వంసం సృష్టించడంతో పాటుగా అక్కడ మంటలు చెలరేగి చాలా భవంతులు మంటల్లో తగలబడిపోతున్న దృశ్యాలు సైతం మనకి ఇప్పుడు కనిపిస్తూనే ఉన్నాయి. ఇజ్రాయెల్ అంతటా ఒక రకమైన భయానకమైన వాతావరణమే ప్రస్తుతం నెలకొని ఉంది. అయితే ఇరాన్ వైపు నుంచి ఈ తరహా దాడులు ఉండవచ్చు అన్నది ఇజ్రాయెల్ సైతం ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంది. అమెరికా సైతం హెచ్చరించింది. సో ఇప్పుడు ప్రతి దాడులకు ఇజ్రాయెల్ కూడా సిద్ధపడుతుందని చెప్పవచ్చు. ఇది మరింత ఎస్కలేట్ అయ్యి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధానికే దారి తీస్తున్న పరిస్థితులు ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ వైపు నుంచి ఇజ్రాయెల్ కు మద్దతుగా అమెరికన్ సైనిక బలగాలు సైతం రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు ఇరాన్ వైపు నుంచి చూసుకుంటే ఇరాన్ లోపలే అనేక రకాలుగా ఇజ్రాయెల్ విధ్వంసాలకు ప్లాన్ చేసింది. తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులను, అక్కడి మనుషులను, పాలకులను ఆ వివిధ రూపాల్లో అంతం చేసేందుకు ప్రయత్నాలు చేసింది. హెలికాప్టర్ ప్రమాదాల రూపం కావచ్చు, ఇతరత్ర అనేక రూపాల్లో. సో వీటన్నిటి నేపథ్యంలో ఇరు దేశాల మధ్య తీవ్రమైన శత్రుత్వం నెలకొనుంది. అది గత ఏడాది మొదలైన హమాస్ దాడి పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధంతో మొదలై అది నానాటికి పెరుగుతూ పోయింది. చివరికి ఈ రోజు ఈ క్షిపణులతో విరుచుకుపడే వరకు వచ్చింది. ప్రస్తుతం రెండు దేశాల్లోనూ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది.
మహాత్మా, ఈ రెండు దేశాల మధ్య యుద్ధం విస్ఫోటనంలా మారే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. దీనిపై యుఎన్ఏ ఏమైనా స్పందించిందా?
యునైటెడ్ నేషన్స్ ఈ యుద్ధంలో ఎంగేజ్ అయి ఉన్న దేశాలతోటి ఎప్పటికప్పుడు శాంతికి ప్రయత్నాలు చేయాలి, ఏది కూడా యుద్ధంతో లేకపోతే మారణ హోమంతో సమస్యకు పరిష్కారం లభించదు, చర్చలకు ముందుకు రండి అంటూ యునైటెడ్ నేషన్స్ ఒకవైపు పిలుపునిస్తున్నప్పటికీ ఇజ్రాయెల్ ఉన్న పరిస్థితుల్లో తన ఆ దేశం మీద చుట్టూ ఉన్న దేశాలన్నీ కూడా ఒకవైపు పాలస్తీనా, మరొక వైపు లెబనాన్, కొంత దూరంలో యెమెన్ లో ఉన్న హౌతీ బలగాలు, ఇటు ఇరాన్, ఇన్ని దేశాలు ఆ ఇజ్రాయెల్ మీద ఎక్కువ పెట్టి అనేక రకాలుగా ఆ దేశాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ వస్తున్నాయి. ఈ క్రమంలో ఇజ్రాయెల్ సైతం తనను తాను డిఫెండ్ చేసుకోవడానికే ఈ యుద్ధం చేయాల్సి వస్తుంది అన్నట్టుగా ఆ దేశము చెప్పుకుంటూ వస్తుంది. లెబనాన్ మీద జరిపిన దాడులే కావచ్చు, అక్కడ పేజర్లతో మొదలుపెట్టిన దాడులు అక్కడున్న హెజ్బుల్లా సంస్థ ప్రధాన నేతలందరినీ కూడా మట్టుబెట్టగలిగారు. కొన్ని ఎయిర్ రైడ్స్ నిర్వహించి వారు నివసిస్తున్న భవనాలను, ఆఫీసులను కూడా టార్గెట్ చేశారు. ఇప్పుడు ఇరాన్ వైపు నుంచి ఉన్న ముప్పుని దృష్టిలో పెట్టుకుని ఇరాన్ లో ఉన్న నేతలనే ముందుగా టార్గెట్ చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి క్షిపణుల దాడులు జరిగాయి కాబట్టి ఇరాన్ దేశాన్ని సైతం విడిచిపెట్టకుండా అక్కడ కూడా ఇజ్రాయెల్ క్షిపణులతోటి లేదంటే యుద్ధ విమానాలతోటి విరుచుకుపడే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఒకవైపు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఇరాన్ పర్యటన చేస్తున్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ రష్యా మొదటి నుంచి కూడా ఇరాన్ కి సాయుధం అంటే ఆయుధాలు, ఇతర డిఫెన్స్ వ్యవస్థకు సంబంధించి ఆ దేశానికి సహకరిస్తూ వస్తోంది. ఎందుకనంటే రష్యాకి వ్యతిరేకంగా ఉన్న ప్రధానమైన దేశం అమెరికా. అమెరికా ఇక్కడ ఇజ్రాయెల్ కి మద్దతుగా నిలబడింది కాబట్టి ఇజ్రాయెల్ కి వ్యతిరేకంగా ఉన్న ఇరాన్ తో ఆ దేశానికి అవసరమైన ఆయుధ సంపత్తిని అందజేయడము, క్షిపణులను అందజేయడం ఈ తరహాలో మొదటి నుంచి సహకరిస్తూనే వస్తుంది. అటువైపు చూస్తే యెమెన్ లో ఉన్న హౌతీ ఉగ్రవాదులకు సైతం రష్యన్ వెపన్స్ అందుతున్నాయన్న విషయం ప్రపంచానికి అందరికీ తెలిసిన విషయమే. సో ఇదంతా కూడా ఒక బైపోలార్ వార్ లాగానే మనకు కనిపిస్తా ఉంది. అంటే ప్రధానంగా ఇక్కడ తెర మీద ఇజ్రాయెల్, ఇరాన్ లాంటి దేశాలే మనకు కనిపిస్తుండొచ్చు, కానీ ఇజ్రాయెల్ వెనకాల అమెరికా, ఇరాన్ వెనకాల రష్యా. అంటే ఇది ఓవరాల్ గా చూసుకుంటే అక్కడ ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలోనైనా, ఇప్పుడు ఇక్కడ చోటు చేసుకుంటున్న యుద్ధంలోనైనా అమెరికా, రష్యా ఈ రెండు ప్రధాన దేశాల మధ్య జరుగుతున్న యుద్ధమే పరోక్ష రూపంలో ఇతర దేశాలు ఇందులో ప్రస్తుతం ఫ్రంట్ లైన్ లో కనిపిస్తూ అవి సఫర్ అవుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్ గా అయితే ఇది రష్యా ఎందుకు సహకరిస్తుంది అంటే అక్కడ అమెరికా వెన్నంటి ఉన్నది కాబట్టి, ఇజ్రాయెల్ వెనకాల అమెరికా ఉంది కాబట్టి, అమెరికా అంటే రష్యాకు పడదు కాబట్టి ఇరాన్ కి కావాల్సినంత అండదండలు, క్షిపణులు, ఇతర రక్షణ వ్యవస్థను అందజేస్తుంది.
Right, thank you Mahatma.